Jagan పై మరోసారి ఫైర్ అయిన సీఎం చంద్రబాబు. విశాఖలో ఉత్సాహంగా క్రికెట్ పోటీలు. ఇలాంటి టాప్ 10 ఏపీ వార్తలు ఇప్పుడు చూద్దాం. జగన్ పై మరోసారి సీఎం చంద్రబాబు ఫైర్ అయ్యారు. అమరావతిపై జగన్ మళ్లీ దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజలు బుద్ధి చెప్పినా రాజధానిపై జగన్ విషం చిమ్మటం మానలేదన్నారు. జగన్ కు నాగరికత తెలిస్తే నదుల గురించి దుష్ప్రచారం చేయరని చంద్రబాబు అన్నారు. ఢిల్లీ సహా ప్రధాన నగరాలన్నీ నదీ తీరాల వెంబడే ఉన్నాయని గుర్తు చేశారు. తెలుగు రాష్ట్రాల సీఎంల అభిప్రాయాలు తెలుగు జాతి గౌరవం పెంచేలా ఉన్నాయని మాజీ మంత్రి సోమిరెడ్డి తెలిపారు. వారి స్పందన చూస్తుంటే తెలుగు వారి ప్రయోజనాల కోసమే తపన పడుతున్నట్లు స్పష్టమవుతుందని ఎక్స్ వేదికగా తెలిపారు. రాష్ట్రాలుగా విడిపోయినా అన్నదమ్ముల్లా కలిసి ఉందామనే స్ఫూర్తిని చాటుతూ ఉంటే మాజీ సీఎంలు ఓర్వలేకపోతున్నారని విమర్శించారు. ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరులో కేశినేని ఫౌండేషన్ ఆధ్వర్యంలో కిడ్నీ బాధితులకు పౌష్టికాహార కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Vijayawada MP Kesineni Sivanath, collector G Lakshmi పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే 12 గ్రామాలకు వాటర్ ట్యాంకులు నిర్మించామని ఎంపీ తెలిపారు. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. సోమశిల ప్రాజెక్టు సందర్శనకు వెళ్లేందుకు ప్రయత్నించిన కాకాణి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కలివేటి సంజీవయ్యను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కాసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కి చంద్రబాబు చరమగీతం పాడారని, ఆయన నిర్ణయం వల్లే జిల్లా రైతులు తీవ్రంగా నష్టపోతారని కాకాణి ఆరోపించారు. రాజధాని అమరావతిపైన ఏపీ నేతల మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. Mother of all scams Amaravati అని వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల వ్యాఖ్యానించారు. సీఎం చంద్రబాబు రాయలసీమ ప్రజల ఉసురు తీస్తున్నారని ఆరోపించారు. సజ్జలకు మంత్రి నారాయణ కౌంటర్ ఇచ్చారు. గతంలో రాజధానిపై మూడు ముక్కలాట ఆడిన నేతలు ఇప్పుడు మళ్లీ రాజధాని గురించి మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. కడప జిల్లాలో రేపటి నుంచి 3 రోజుల పాటు జరిగే గండికోట ఉత్సవాలకు ప్రజలంతా తరలి రావాలని కలెక్టర్ శ్రీధర్ పిలుపునిచ్చారు. గండికోట చరిత్ర నలుదిశలా చాటి చెప్పేలా ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 6 నిమిషాల హెలికాప్టర్ రైడింగ్ లో 5,000గా ఉన్న ధరలను తాజాగా 3,000కు తగ్గించామన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ కోరారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై పెను ప్రమాదం తప్పింది. ఇంద్రకీలాద్రిపైన భక్తులకు ఇచ్చే లడ్డూ ప్రసాదం కౌంటర్ దగ్గర భక్తులకు విద్యుత్ షాక్ కొట్టింది. వెంటనే అప్రమత్తమైన అధికారులు విద్యుత్ సరఫరా నిలిపివేశారు. అధికారులు అప్రమత్తతో పెను ప్రమాదం తప్పినట్లయింది. తిరుమల శ్రీవారిని వాళ్ళ ప్రముఖులు దర్శించుకున్నారు. ఇస్రో టీం చైర్మన్ నారాయణ్ మరియు ఏకే పాత్ర శ్రీవారిని దర్శించుకున్నారు. అలాగే మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి, మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్, నటుడు తనికెళ్ల భరణి, తెలంగాణ మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. విశాఖలో జీటీపీఎల్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన నగర సిపి శంఖబ్రత బాబ్జీ ఈ పోటీలను ప్రారంభించారు. పండుగ వేళల్లో యువత పెడదోవ పట్టకుండా క్రీడల పట్ల ఆసక్తి కనబరిచి టోర్నమెంట్లను నిర్వహించడం ఆనందంగా ఉందని కమిషనర్ అన్నారు. కాసేపు పిచ్ పై బ్యాటింగ్ చేసి క్రీడాకారుల్లో నూతన ఉత్తేజాన్ని నింపారు.